మనం అందరం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి అనే విషయానికి వస్తే మనల్ని పాలించేటువంటి పాలకులు, ప్రభుత్వాలు మనకు సాలినంత సౌకర్యాలు కల్పిస్తలేరు. మనకున్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించ పరిష్కరించే స్థితిలో లేరు. అందుకనే ఆ సమస్యల పరిష్కార దిశగా ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం కళ్ళు తెరవడం కాకుండా మన పాలకుల్ని కళ్ళు తెరిపించాలి అనేటువంటి భావన నేను భావిస్తున్నాను. కళ్ళు తెరుచుకొని ఉన్నారా, మూసుకొని ఉన్నారా అనేటువంటి దానికి వస్తే ఎప్పటికప్పుడు గొప్పలు చెప్తున్నారు, హామీలు ఇస్తున్నారు. కానీ ఆ గొప్పలకి సంబంధం లేనటువంటి పద్ధతుల్లో హామీల్ని అమలు చేసే పద్ధతుల్లో లేరు అనేటువంటిది మనకందరికీ కనపడుతుంది. అందుకని ఈ సినిమా, ఈ పిక్చరు, ఈ చిత్రం దాన్ని చూపేపోతుంది అని నేను భావిస్తున్నా. మూడు సంవత్సరాల నుండి డైరెక్టర్ పరమేశ్ దీనికి సంబంధించినటువంటి నాకు సంబంధించిన నా బాల్యం నుంచి మొదలుకొని ఇప్పటిదాకా ఏంటి అనేటువంటి దాన్ని తెలుసుకున్నటువంటి హిస్టరీని ఇప్పుడు మన ముందుంచబోతున్నాడు. ఏదైతే మొత్తానికి ఈ చిత్రం నిర్మాణం జరగాలన్నా దానికి కావాల్సినటువంటి గ్రౌండు, దానికి కావాల్సినటువంటి యంత్రం యంత్రాంగం ఇవన్నీ అవసరం. దాంట్లో మరి మనం ఎన్టీ రామారావుని చూసాం, ఇప్పుడు చిరంజీవి గారిని చూస్తున్నాం, ఇంకా చాలామంది సినిమా యాక్టర్లని చూస్తున్నాం, ఆ సినిమాలు చూస్తున్నాం. అటువంటి యాక్టర్గా ఉన్నటువంటి శివరాజ్ కుమార్ గారు పరమేశ్ పోయి కోరగానే ఒప్పుకొని ఓపికగా ఇవాళ మన పాల్వంచకి రావటం సంతోషకరమైనటువంటి విషయం. ఆయన ఆ చిత్రాన్ని మనందరికీ ఉపయోగపడే పద్ధతుల్లో, ఈ వ్యవస్థలో మార్పుకు కావాల్సినటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తాడని, యాక్షన్ యాక్షన్ చేస్తాడని చెప్పి భావిస్తున్నా. ఇలా పరమేశ్ పరమేశ్ చాలా రిస్క్ తీసుకున్నాడు. ఆయన తీసుకున్నటువంటి రిస్క్ని ఇక్కడ మన పాల్వంచలో ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారిని కూడా దింపాడు. మొత్తానికి సురేష్ రెడ్డి గారు, పరమేశు, శివరాజ్ కుమార్ గారు వీళ్ళు మన ముందున్నారు. ఇప్పుడు మన ముందుకి రాబోతున్నారు. మన ముందుకి వచ్చేటువంటి చిత్రం ప్రజలకి ఉపయోగపడే పద్ధతుల్లో, ప్రజలు ఆలోచించే పద్ధతుల్లో, ప్రజల్లో మార్పు వచ్చే పద్ధతుల్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.